జల్సాలకు అలవాటు పడి దొంగతనాలను వృత్తిగా మార్చుకుని పలు నేరాలకు పాల్పడిన ముగ్గురు యువకులను జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. జంగారెడ్డిగూడెం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఈ కేసు వివరాలను డీఎస్పీ you Ravichandra వెల్లడించారు. పట్టణానికి చెందిన కోన శ్రీనివాసరావు, విత్తనాల గణేష్, దుర్గా సాంబశివులు పలు ఆర్థిక దొంగతనాలకు పాల్పడ్డారని అన్నారు. దీంతో వీరిని ఎస్ఐ జబీర్ తన సిబ్బందితో కలిసి అదుపులోకి తీసుకున్నారని చెప్పారు. అంతేకాకుండా వీరిని విచారించి పదిహేడు గ్రాముల బంగారు వస్తువులు, నూట ఇరవై మూడు గ్రాముల వెండి వస్తువులు, ఐదు ద్విచక్ర వాహనాలు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని అన్నారు. వీటి విలువ సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు ఉంటుందని డీఎస్పీ వెల్లడించారు. ఈ సమావేశంలో ఎస్ఐ జబీర్, ఏఎస్ఐలు సంపత్ కుమార్, ఎన్ రాజేంద్ర, కానిస్టేబుళ్లు కె సత్యనారాయణ, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలో గతంలో జరిగినటువంటి వివిధ రకాల దొంగతనాల సంబంధించినటువంటి కేసుల్లో మన ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీని నియమించి దొంగల్ని పట్టుకోవడం జరుగుతోంది. అదే క్రమంలో గత రాత్రి కూడా ఒక ముగ్గురు దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ముఖ్యంగా మనకి ఆగస్టు నెలలో ఐదో తారీఖున జంగారెడ్డిగూడెం వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు గ్రామ ఫైర్ స్టేషన్ సమీపంలో చెడిపోయి ఆగిపోయి అక్కడ రిపేర్ చేసుకుంటున్న క్రమంలో ఒక ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి మన ఆర్టీసీ డ్రైవర్ని కొట్టి అతని దగ్గర నుంచి సెల్ ఫోన్ లాక్కొని వెళ్ళటం జరిగింది. ఈ కేసు తీవ్రత దృష్ట్యా అప్పుడు ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ స్క్వాడ్స్ కూడా వేసి వీటి మీద ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా నిన్న మనం ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి దానిలో ఈ కేసులో పోయినటువంటి చోరీ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఈ కేసే కాకుండా దీంతో పాటుగా మరో రెండు కేసులు కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, రికవరీ చేయడం, రెండు కేసుల ప్రాపర్టీస్ కూడా రికవరీ చేయడం జరిగిందండి. వీళ్ళు ముగ్గురు కూడా విత్తనాల శివ, విత్తనాల గణేష్, కోనా శ్రీనివాసరావు ముగ్గురు కూడా జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు. ఇవి చెడు స్నేహాలు బట్టి ఇలాగా రకరకాల దొంగతనాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సందర్భంగా ఇట్లా చెడు తిరుగుతున్నటువంటి యువత మీ మీద ప్రత్యేకమైన నిఘా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఇట్లాంటి నేరాలకు పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలేది లేదు. వాళ్ళ మీద ఖచ్చితంగా షీట్స్ ఓపెన్ చేయబడతాయి. వాళ్ళ మీద దొంగనే ముద్రతో వాళ్ళు కనీసం ఆ షీట్ ఉన్నంతకాలం ఎక్కడ నేరం జరిగినా సరే వాళ్ళని తీసుకొచ్చి విచారించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా, దొంగతనాలకు పాల్పడకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. మొత్తం పదిహేడున్నర గ్రాములు గోల్డ్ అండి, అట్లాగే నూట ఇరవై మూడు గ్రాములు సిల్వరు, ఒక టీవీ, సెల్ ఫోను. అట్లాగే ఈ కేసులతో పాటు వీళ్ళు చేసినటువంటి ఐదు మోటార్ సైకిళ్ళు కూడా రికవరీ చేయడం జరిగిందండి. అవి కూడా ఐదు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వాటి కేసుల్లో కూడా వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది.